లేదండి మాకు పాదం అంతా ఇబ్బంది చేస్తుంది, plantar fasciitis అంటారు. ఓకే, సో ఇదంతా మాకు ఇబ్బంది చేస్తుంది, ఎంత నొప్పిగా ఉంటుందండి. ఓకే, ఈ నొప్పి ఉంటుంది, ఇదంతా నొప్పిగా ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, ఈ పాదం అంతా, ఆ పాదం అంతా ఉన్నప్పుడు రైట్ లెగ్లో ఉంటే లెఫ్ట్ హ్యాండ్ తీసుకోవాలి. సో ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, మీరు కంప్లీట్ ఈ ఏరియాని తీసుకోవాలి, కంప్లీట్ ఏరియాను, ఈ కంప్లీట్ ఏరియా రైట్ పాదంలో ఉందనుకోండి లెఫ్ట్ హ్యాండ్ తీసుకోవాలి. ఏమి చేయాలి అప్పుడు మీరు సేమ్ పెన్ ఇలా పెన్ కానీ పెన్సిల్ కానీ తీసుకోండి, మెల్లిగా ఇదంతా ఇలా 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 ఇలాగా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఇలా అంత ఏరియా అంతా కవర్ చేయండి. మీకు చూపించడానికి చెప్తున్నాను, మీరు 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 కంఫర్టబుల్ ఇలా ఇలా పెట్టుకొని ఇలా చేయొచ్చు, ఇలాగా ఇలాగా. ఓకే, ఇలా కింద పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు కనబడాలి, మీకు పిక్చర్ క్లారిటీ ఉండాలని చెప్పేసి నేను ఇలా పెడుతున్నాను. అలా పెట్టాల్సింది ఏం లేదు, మీరు కం కంఫర్టబుల్గా పెట్టుకొని చేసుకోండి. ఎన్నిసార్లు చేయొచ్చు రోజుకి, మీ తీవ్రతను బట్టి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ముందు చేయొచ్చు. లేదు ఎక్కువ ఉంది ప్రతి రెండు గంటలకు ఒకసారి చేయండి. చేసినప్పుడు ఎన్ని నిమిషాలు చేయాలి, రెండు నుంచి నాలుగు నిమిషాలు. ఎంత ప్రెషర్ ఇవ్వాలి, ఎంతైతే ప్రెషర్ మీకు కంఫర్టబుల్ ఉంటుందో, ఎంతైతే ప్రెషర్ మీకు ఇబ్బంది చేకూర్చదో అంత ప్రెషర్ ఇవ్వాలి.